ఆదికాండము పన్నెండవ అధ్యాయము మొదటి వచనాన్ని ఒక్కసారి మనము చదువుకుందాం త్వర త్వరగా. యెహోవా ఎవరితో మాట్లాడుతూ ఉన్నాడు, ఈ మాట ఎవరికి వినిపిస్తూ ఉన్నాడు అని ఆలోచన చేస్తే అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. నీవు లేచి నేను చూపించే దేశమునకు వెళ్ళము, అక్కడ నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదిస్తానని చెప్తూ ఉన్నాడు. ఎవరితో మాట్లాడుతున్నాడు చెప్పండి? అబ్రహాముతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అబ్రహాముతో మాట్లాడుతున్నాడు. మనందరికీ బాగా తెలిసిన ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. కొన్ని కొన్ని సందర్భాల్లో మన ప్రార్థనలో వారిని ఉచ్చరిస్తూ చెప్తూ ఉంటాం. అబ్రహాము, ఇస్సాకు, యాకోబు దేవుడు అని చెప్తూ ఉంటాం. అబ్రహాముకి ఉన్న మంచి క్వాలిటీ, దేవుని ఎరిగిన తర్వాత, దేవుడు అబ్రహాముని ఏర్పాటు చేసుకున్న తర్వాత ఆయనకున్నది ఏంటంటే బలిపీఠాన్ని కట్టుతూ ఉండేవాడు, బలిపీఠమును కడుతూ ఉండేవాడు. ఎక్కువ శాతము బలిపీఠానికి ప్రాముఖ్యతనిస్తూ ఉండేవాడు. ఇస్సాకు అబ్రహాము తవ్వించిన బావులను ఫిలిష్తీయులు పూడ్చివేసినప్పుడు ఇస్సాకు వాటిని మరలా రీఓపెనింగ్ చేస్తూ ఉండేవాడు. హల్లెలూయా. అబ్రహాము బలిపీఠము కడుతూ ఉండేవాడు. ఈ బలిపీఠం అంటే దేవునితో సహవాసము చేయడం, దేవునితో నిలిచి ఉండడం. ఎప్పుడైతే అబ్రహాము బలిపీఠాన్ని కట్టడానికి ఇష్టపడుతూ ఉన్నాడో ఆయనకి ఎక్కువ ఇష్టం ఏంటంటే బలిపీఠం కడుతూ ఉన్నాడు. అందుకనే పరిశుద్ధ గ్రంథములో ఒక మంచి మాట మనకు కనబడుతుంది, చూద్దాం ఒక్కసారి. అదే మొదటి రాజుల గ్రంథము, త్వర త్వరగా మన పరిశుద్ధ గ్రంథాలు తెరిచి మొదటి రాజుల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ముప్పై వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. అతడు కింద పడద్రోయబడిన బలిపీఠాన్ని మరలా సరిచేసి దేవుని దగ్గర గోజాట మొదలు పెట్టాడు. ఎప్పుడైతే ఆకాశం వైపు చూశాడో ఆకాశము నుంచి దేవుని యొక్క అగ్ని దిగి వచ్చింది. నమ్మిన వారు చప్పట్లు కొట్టి యేసునామాన్ని మహిమపడతాం. ఎప్పుడైతే కిందకు త్రోయవేయబడిన, పడగొట్టబడిన, చెదిరిపోయిన బలిపీఠాన్ని మరలా ఏలియా కట్టాడు. కట్టినప్పుడు ఆ చెదిరిపోయిన బలిపీఠము, పాడైపోయిన బలిపీఠము, మన జీవితంలో కూడా ప్రార్థన బలిపీఠాలు పాడైపోయినాయి, చెదిరిపోయినాయి. ఈ బలిపీఠాలు పాడైపోయినాయి కనుక నువ్వు చేతులు పైకెత్తిన ఆశపడిన దేవుని జీవితంలో కార్యము చేయకపోవడానికి కారణం అదే. ప్రార్థన బలిపీఠాలు చాలా మంది జీవితంలో ఉండవు. ప్రార్థన బలిపీఠాలు పగిలిపోయినాయి, భారత ప్రార్థన బలిపీఠాలు పాడైపోయినాయి, బలిపీఠాలు లేవు. ఈరోజు ఈ కంప్యూటర్ కాలములో, ఈ మోడర్న్ కాలములో, పాపం విస్తారంగా పెరిగిపోతున్న కాలంలో, దేవుని రాకడకు సూచన కలుగుతున్న ఈ కాలంలో క్రైస్తవ జీవితంలో, ఆత్మీయ జీవితంలో బలిపీఠాలు లేవు.
బలిపీఠాలు లేవు. అందుకనే మనకు దేవుని దగ్గర నుంచి ఏమి రావట్లేదు అంటే గనక రిప్లై రావట్లా, జవాబు రావట్లా. నీ సమస్య కొరకు, నీ బాధ కొరకు, నీ వేదన కొరకు నువ్వు దేవుని దగ్గర కన్నీరు కార్చినా కూడా కొన్ని కొన్ని సందర్భాలు ఆ కన్నీరు ఆనంద బాష్పాలుగా మార్చబడకపోవడానికి నీ బలిపీఠము చెదిరిపోయింది, నీ బలిపీఠం పాడైపోయింది. కానీ అబ్రహాం మాత్రము బలిపీఠాలు కడుతూ ఉండేవాడు. హల్లెలూయా చెప్పాలి, హల్లెలూయా. ఇప్పుడు బలిపీఠము కడుతున్న అబ్రహాము ఒక ప్రాంతంలోనికి అడుగు పెట్టాడు. ఆ ప్రాంతములో కొన్ని బావులను తవ్వించాడు. ప్రియమైన బిడ్డలారా, కొన్ని బావులను, ఆ బావులను ఫిలిస్తీన్లు పూడ్చి వేసేశారు. ఫిలిస్తీన్లు పూడ్చి వేసేశారు. ఎందుకంటే కనుక ఫిలిస్తీన్లు ఇశ్రాయేలు ప్రజలంటే పడదు, వారికి గురి లేదు, వారికి గమ్యము తెలియదు. గమ్యము తెలిసిన వారి, గురి తెలిసిన వారి ఇశ్రాయేలు ప్రజల్ని తరచూ కూడా వారి ఆటంకాన్ని కలగజేస్తూ ఉండేవారు. అందుకనే ఎప్పుడు చూసినా కూడా ఫిలిస్తీన్లు ఇజ్రాయేల్ ప్రజలకి ఎదురు తిరుగుతూ ఉండేవారు, ఎదురు తిరుగుతూ ఉండేవారు. అసలు ఇజ్రాయేల్ ప్రజలు ఎవరు అంటే కనుక అది యెషయా గ్రంథంలో కూడా మొదలు వచ్చి త్వరగా చదువుకుందాం. అయితే యాకోబు, నిన్ను సృజించిన వాడు యెహోవా, ఇశ్రాయేలు నిన్ను నిర్మించిన వాడు ఎలాగూ సెలవిచ్చుచున్నాడు, నీవు నా సొత్తు. హల్లెలూయా. దేవుని సొత్తు నమ్మిన వారు చప్పట్లు కొట్టి యేసు నామాన్ని మహిమపరుద్దాం. నువ్వు దేవుని సొత్తు, నువ్వు దేవుని సొత్తు అని నిన్ను ఫిలిస్తీయుడు అనేకమైన సందర్భాలు, అనేకమైన విషయాలు నిన్ను పడగొట్టడానికి ఇష్టపడుతూ ఉన్నాడు. ఇజ్రాయేల్ ప్రజలంటే ఫిలిస్తీన్లకు పడదు. ఇజ్రాయేల్ ప్రజలు బాగుంటే పడదు. ఎందుకంటే వారికి గమ్యము తెలుసు, వారికి గురి తెలుసు. వీరికి గురి తెలియని వారు, గమ్యము తెలియని వారు. ఈ గమ్యము తెలియని వారు, గురి తెలియని వారు ఈ ఫిలిస్తీన్లు ఎప్పుడు కూడా ఏం చేస్తూ ఉండేవారంటే గనక ఇజ్రాయేల్ ప్రజలను అడుగడుక్కి కూడా ఆటంకపరుస్తూ ఉండేవారు. ఇప్పుడు అబ్రహాము బావులు తవ్వించాడు. ఆ బావులను ఈ ఫిలిస్తీన్లు ఏం చేశారంటే, ఇప్పుడు చూద్దాం ఒక్కసారి మన పరిశుద్ధ గ్రంథాలు తెరిచి ఆది కాండము ఇరవై ఆరో అధ్యాయము పదిహేను వచనాన్ని ఒక్కసారి మనం చదువుకుందాం. మన్ను పోసి అతని తండ్రి దాసులు బావులు తవ్విస్తే ఆ బావులను ఫిలిస్తీన్లు మన్ను పోసి పూర్తి చేశారు. ఫిలిస్తీన్లు ఎప్పుడు కూడా దేవుని చేత ఏర్పరచబడిన జనాంగం అంటే ఇష్టం ఉండదు. ఈరోజు ఈ స్థలంలోకి వచ్చిన ప్రియ సహోదరి, నువ్వంటే అపవాదికి ఇష్టం ఉండదు, నువ్వంటే అపవాదికి ఇష్టం ఉండదు. ఇప్పుడు బావులను పూర్తి చేశాడు. ఈ పూర్తి చేసిన బావులు మరలా రీఓపెనింగ్ అవ్వాలా? హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఇస్సాకు రీఓపెనింగ్ చేస్తూ ఉన్నాడు.
రీఓపెనింగ్ చేస్తూ ఉన్నాడు. ఏ బావులు మన జీవితంలో, ఏ బావులు పూడ్చివేయబడిన బావులు, ఈ రాత్రి ఈ తొంభై తొమ్మిదవ రోజు నీ జీవితంలో పూడ్చివేయబడిన బావులను మరల పరిశుద్ధాత్మ దేవుడు రీఓపెనింగ్ చేయబోతున్నా. మీరు వారి చెప్పలు కూడా చేస్తున్నామని వేరద్దాం.